నమస్కారం. om namo venkateshaya. Vedha టీవీ ప్రేక్షకులకు, Vedha devotional ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం.
ఉత్సవ ప్రియుడైన తిరుమలేశుడికి ఏడాది పొడవునా జరిగే 14 ప్రధానోత్సవాల్లో తెప్పోత్సవం ఒకటి. ఆగమ శాస్త్రాన్ని అనుసరించి చేసే ప్రధాన రాజోపచారమైన తెప్పోత్సవాన్ని 5 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తుంది టీటీడీ. ముక్కోటి తీర్థాలకు నిలయమైన శ్రీవారి పుష్కరిణిలో నిర్వహించే తెప్పోత్సవాలకు అత్యంత విశిష్టత ఉంది. పురాణాలను అనుసరించి పేదవాడైన ఆత్మారాముడు సనత్ కుమార మహర్షి ఆదేశంతో శ్రీవారి పుష్కరిణిలో తీర్థమాడి స్వామివారిని సేవించి ఇష్టార్థ సిద్ధిని పొందాడు. అలాగే తారకాసురుని సంహరించిన కుమారస్వామి బ్రహ్మహత్య మహాపాతకం నుంచి నివారణ పొందడానికి ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించాడని చరిత్రలో చెబుతోంది. ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించి శ్రీనివాసుణ్ణి దర్శించుకుంటే పునర్జన్మ ఉండదంటారు. అంతటి పవిత్ర పుష్కరిణిలో స్వామివారిని సర్వభూపాల వాహనం మీద తీసుకొచ్చి ఏటా 5 రోజుల పాటు తెప్పోత్సవాలు ఘనంగా నిర్వహిస్తోంది టీటీడీ. వేసవికాలం ప్రారంభానికి మునుపే ఆ సూర్యతాపం నుండి విముక్తి కలిగేందుకు 5 రోజుల పాటు శ్రీవారికి పుష్కరిణిలో తెప్పోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఉత్సవంలో భాగంగా స్వామి అమ్మవార్లు పుష్కరిణిలో ఆనంద విహారం చేస్తారు. ప్రతి ఏటా పాల్గొన మాసం శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభమయ్యే తెప్పోత్సవాలు పౌర్ణమి వరకు ఘనంగా జరుగుతాయి. స్వామి దేవేర్ల ఉత్సవ విగ్రహాలను ఆలయ మాడవీధుల్లో ఊరేగింపుగా కోనేరుకు తీసుకెళ్తారు. మామిడాకులు, పూల తోరణాలు, రంగురంగుల పతాకాలు, విద్యుత్ దీపాలతో తెప్పను సుందరంగా అలంకరించి స్వామి అమ్మవార్లను మేళ తాళాల మధ్య జలవిహారం చేయిస్తారు. అనంతరం దేవస్థాన ప్రధానాధ్యక్షుల పర్యవేక్షణలో ఉపచారాలు, నివేదనలు, హారతులను వేదోక్తంగా నిర్వహిస్తారు. ఓడలో సుఖాసీనులైన శ్రీవారిని కోనేట్లో విహారం చేయించడాన్నే తెప్పోత్సవం అంటారు. తెప్పోత్సవాలను తమిళంలో తిరుపల్లి ఓడై తెప్ప తిరునాళ్లు అంటారు. వెన్నెల కాంతుల్లో, చల్లని నీళ్లలో శ్రీ స్వామివారిని ఊరేగించే తెప్పోత్సవాలు భక్తులకు కనువిందు చేస్తాయి.
సప్తగిరీశ గోవింద ఏకస్వరూప గోవింద
పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు మొదలై పౌర్ణమితో ముగిసే 5 రోజులు తెప్పలో ఉన్న కోనేటి రాయుణ్ణి దర్శించుకుంటే జీవితంలో ఎదురయ్యే తిప్పలు తప్పుతాయని విశ్వాసం. అక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఇక్కడి నుంచే ఆ స్వామివారి ఉత్సవాలను వీక్షించి పునీతులవ్వండి. om namo venkateshaya.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపిజనలోల గోవింద గోవర్ధనోద్ధర గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన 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 గోవింద. సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన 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 గోవింద.